హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చేసి ఒక చేప వచ్చింది. ఆ చేప ఏంటంటే వాలుగ చేప అంటారు ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది దాదాపు పది కేజీలు ఉంది చేప, బతికే ఉంది. ఇగో మా వాడు తెచ్చి కొంచెం నీళ్ళు పోస్తే దాని మూత మీద అది కదులుతుంది చూడండి ఒకసారి.
ఫోటోలోకి నీకు
అగో కదులుతుంది, బతికే ఉంది ఫ్రెండ్స్. ఇది బతికిన చేపనే. నేనైతే అస్సలు అవటలేను దీని, అంత బరువు ఉంది, అంత వెయిట్ ఉంది. ఓ అమ్మో, లేపలేకుంటున్నాడు మా సార్ కూడా. చూడండి ఫ్రెండ్స్,
కొట్టినాలే.
నువ్వు ఫస్ట్ ట్రై పెట్టు, ఫస్ట్ ట్రై పెట్టు.
వాళ్ళ మూతి ఒక చిన్న పెద్ద చేప పడ్డది నోట్లో, దెబ్బ దెబ్బ మింగేస్తుంది చేపలన్నిటి. వాలుగా దీన్ని మీరేమంటారో కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మేమైతే ఇది వాలుగ చేప అంటాము. మీకెళ్ళి మీ సైడ్ మీరు ఏమంటారో కామెంట్స్ చేయండి. బాయ్ అందరికీ.
పోరా దీన్ని వీడియో.